చందమామ కథ దొంగ సన్యాసి. అనగనగా ఒక దేశాన్ని ఒక రాజు రాణి పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళకి సంతానం కలగలేదు. వారసులు లేకుండానే చనిపోవలసి వస్తుందేమోనని వాళ్ళు చాలా దిగులు పడ్డారు. వాళ్ళు మొక్కని దైవం, చెయ్యని పూజ లేదు. ఇక యజ్ఞాలకి యాగాలకి బైరాగి చిట్కాలకి అంతే లేదు. ఇన్ని చేసినా పాపం వారికి సంతానం కలగలేదు. ఆ రాజు తన ఇతర సిబ్బందితో పాటు ఒక ఆడ గుర్రాన్ని, ఒక ఆడ కుక్కని కూడా పెంచుతున్నాడు. ఆ రెంటి యందు రాజుకి రాణికి మిక్కిలి ప్రేమ. అదేం చిత్రమో కానీ ఆ రెండింటికి కూడా ఎంతకాలానికి సంతానం కలగలేదు. రాజుకి రాణికి తమ సంగతి వాటి సంగతి చూసేసరికి చాలా దుఃఖం వచ్చింది. చివరికి ఒక రోజున రాజు తన రాజ్యంలోనూ ఆ చుట్టుపక్కల ఉన్న రాజ్యాలలోనూ ఇలా చాటింపు వేయించాడు. తనకి, తను పెంచుతున్న గుర్రానికి, కుక్కకి సంతానం కలిగే ఉపాయం చెప్పిన వారికి గొప్ప బహుమతి ఇస్తాను అని. ఈ చాటింపు విని ఒక భూత వైద్యులైన, మంత్రగాళ్ళైనా, బైరాగులైనా ఎంతోమంది వచ్చారు. ఒకరు రక్షరేకు కట్టిపోయారు, మరొకరు ఏదో భస్మం మంత్రించి ఇచ్చారు, ఇంకొకరు ఏవేవో మంత్రాలు పఠించమన్నారు, మరొకరు ఏవో యజ్ఞాలు యాగాలు చేయమన్నారు. ఇలా రకరకాలుగా ఎవరికి తోచినట్లు వాళ్ళు చేసిపోయారు. రాజు ఆశతో అన్నీ చేసి చూశాడు. కానీ ఏమీ ఫలితం కనిపించకపోయేసరికి చాలా నిరాశ చెందాడు. ఇది జరిగిన ఒక వారం రోజులకి రాజుగారిని చూడటానికి ఒక సన్యాసి వచ్చి సంతానం కలగటానికి తను ఒక ఉపాయం చెప్తానన్నాడు. రాజుకి అప్పటికే సన్యాసులంటే కొంచెం కూడా నమ్మకం లేకుండా పోయింది. కానీ ఏ పుట్టలో ఏ పాముందో అనే ఆశ చొప్పున సన్యాసిని లోపలికి ప్రవేశపెట్టమన్నారు. సన్యాసి రాజు ఎదుటికి వచ్చి, రాజా, నేను మీకు తొమ్మిది మాత్రలు ఇస్తాను. ఒక్కొక్కరికి మూడేసి మాత్రల చొప్పున రాణికి, గుర్రానికి, కుక్కకి వేయించండి. మూడు నెలలు పూర్తి అయ్యేసరికి రాణి ఒక చక్కటి మగపిల్లవాణ్ణి కంటుంది. గుర్రానికి ఒక పిల్ల పుడుతుంది, కుక్కకి ఒక పిల్ల పుడుతుంది. ఆ రోజు మొదలు మళ్ళీ ఒక నెల పూర్తి కాగానే అలాగే ముగ్గురికి సంతానం కలుగుతుంది. ఇంకో నెల పూర్తయ్యేసరికి మళ్ళీ అదే విధంగా ముగ్గురికి సంతానం కలుగుతుంది. మొత్తం మీద ఈ మాత్రలు వేసుకున్న రోజు మొదలు ఐదు నెలలు పూర్తయ్యేసరికి మీకు ముగ్గురు కుమారులు కలుగుతారు. గుర్రానికి మూడు పిల్లలు పుడతాయి, కుక్కకి మూడు పిల్లలు పుడతాయి. ఇలా కలిగిన మీ అందరి సంతానం మూడేళ్ళు పూర్తయ్యేసరికి పెరిగి పెద్దవుతారు. కానీ అని ఇంకా ఏదో చెప్పబోయాడు. ఇంతవరకు సన్యాసి చెబుతున్న సంగతులు అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్లుగా ఉండడం చేత రాజు ఆశతో నోరు తెరుచుకొని వింటున్నాడు. సన్యాసి కానీ అనేసరికి రాజు ఒక్కసారిగా కంగారు పడి, కానీ ఏమిటి అని అడ్డు తగిలాడు. మరేమీ లేదు, పైన చెప్పిన ప్రకారం ఒక్కొక్కరికి ముగ్గురు చొప్పున సంతానం కలుగుతుంది కదా. నేను మళ్ళీ మూడేళ్లు పూర్తి కాగానే మీ దర్శనానికి వస్తాను. అప్పుడు మీ కుమారులలో ఒకరిని, గుర్రపు పిల్లల్లో ఒకదాన్ని, కుక్క పిల్లల్లో ఒకదాన్ని నాకు ఇవ్వాలి. ఏ కుమారుణ్ణి, ఏ గుర్ర పిల్లని, ఏ కుక్క పిల్లని ఇచ్చినా నాకు ఇష్టమే. ఇందుకు మీరు ఒప్పుకుంటే నేను మీకు మాత్రలు ఇవ్వగలను అన్నాడు సన్యాసి. ఇంతే కదా, నీ చలవ వల్ల సంతానం కలగాలే కానీ నీకివ్వటానికి మాకేమీ అభ్యంతరం ఉండదు. అదే కాక ఒక్కొక్కరినే కదా నువ్వు అడిగింది, ఆ ఒక్కరూ కూడా మా ఇష్టం వచ్చిన వాళ్ళనే ఇవ్వమంటివి. అందువల్ల నీ కోరిక ప్రకారం మూడేళ్ల తర్వాత వచ్చి నువ్వు తీసుకొని వెళ్ళవచ్చు అన్నాడు రాజు. సన్యాసి తొమ్మిది మాత్రలు రాజుకిచ్చి పోయాడు. సన్యాసి వెళ్ళగానే రాజు మూడు మాత్రలు రాణికిచ్చి మిగతావి మూడు గుర్రానికి, మూడు కుక్కకి వేయించాడు. మూడు నెలలు ఎప్పుడు పూర్తవుతాయా అని రాజు రోజులు లెక్క పెడుతూ కూర్చున్నాడు. చివరికి మూడో నెల పూర్తి అయిన మర్నాడు రాణికి ఒక చక్కటి మగపిల్లవాడు పుట్టాడు. గుర్రానికి ఒక పిల్ల పుట్టింది, కుక్కకి ఒక పిల్ల పుట్టింది. రాజుకి పట్టలేనంత సంతోషం కలిగింది. రాజు మళ్ళీ రోజులు లెక్క పెట్టడం మొదలుపెట్టాడు, నెల ఎప్పుడు పూర్తవుతుందా అని. నెల రోజులు ఇట్టే గడిచిపోయినాయి. మళ్ళీ రాణికి పిల్లవాడు పుట్టాడు, గుర్రానికి పిల్ల పుట్టింది, కుక్కకి పిల్ల పుట్టింది. మరో నెల పూర్తయ్యేసరికి సన్యాసి చెప్పి వెళ్ళిన ప్రకారం మూడోసారి అదేవిధంగా రాణికి, గుర్రానికి, కుక్కకి సంతానం కలిగాయి. ఇప్పటికి రాజుకి పూర్తిగా సంతోషం కలిగింది. తన రాజ్యం అంతటా ఈ శుభవార్త చాటింపు వేయించాడు. ఇక దానాలైనా, ధర్మాలైనా, ఉత్సవాలైనా, విందులైనా ఎంతో వైభవంగా జరిపించాడు. రోజులు గడిచిన కొద్దీ రాజు ముగ్గురు కుమారులు త్వర త్వరగా పెరగసాగారు. వాళ్ళతో పాటే గుర్ర పిల్లలు, కుక్క పిల్లలు కూడా పెరగసాగినాయి. రాజుకి సంతోషంతో పాటు పెద్ద దిగులు కూడా పట్టుకుంది. మూడేళ్లు పూర్తి కాగానే ఆ సన్యాసి వస్తాడు. నేను ఒప్పుకున్న ప్రకారం అతనికి నా ముద్దుల కొడుకుని, గుర్ర పిల్లని, కుక్క పిల్లని ఇవ్వాల్సి వస్తుందే అని. ఇది వరకల్లా రోజులు లెక్క పెడుతూ వచ్చిన రాజు ఇప్పుడు మూడేళ్లు త్వరగా గడవకుండా ఉంటే బాగుండును అనుకోవడం మొదలుపెట్టాడు. కానీ కాలం ఆగుతుందా? కాదు కదా. చూస్తుండగానే మూడేళ్లు ఇట్టే గిర్రున తిరిగిపోయినాయి.
మూడో ఏడు పూర్తయిన మర్నాడు సన్యాసి మళ్ళీ రాజు ఎదుట ప్రత్యక్షమయ్యాడు. అన్నమాటను నెరవేర్చమని రాజుని అడిగాడు. అప్పుడు రాజుకి ముగ్గురిలో ఎవరిని ఇవ్వటమా అని సందేహం కలిగింది. రాణిని సలహా అడిగాడు. మన తర్వాత మన పెద్ద కుమారుడే కదా వారసుడు, అందుకని వాడిని ఇవ్వటానికి వీల్లేదు. మన పెద్ద కుమారుడికి కూడా మనలాగే సంతానం కలగకపోతే అప్పుడు మన రెండో వాడే కదా వారసుడు, కనుక వాడిని కూడా ఇవ్వటానికి వీల్లేదు. అందువల్ల ఎటొచ్చి మనం ఇచ్చుకోగలిగిందల్లా ఆఖరివాడినే. అలాగే గుర్రపిల్ల కుక్కపిల్లల విషయంలో కూడా చేద్దాము అని సలహా చెప్పింది రాణి. సరేనని రాజు తన మూడో కుమారుణ్ణి, మూడో గుర్రపిల్లని, కుక్కపిల్లని సన్యాసికి సమర్పించి సాగనంపాడు. ముందు సన్యాసి, అతని వెనకనే గుర్రం మీద రాజకుమారుడు, గుర్రం వెనకాలే కుక్క బయలుదేరారు. వాళ్ళు అలా పోయి పోయి చివరికి ఒక ఎత్తైన కొండ మీదకు చేరుకున్నారు. కొండ దిగువన ఒక లోయ, ఆ లోయలో ఒక కోట ఉన్నాయి. సన్యాసి ఆ కోటను చూపుతూ రాజకుమారుడితో ఇలా అన్నాడు, ఆ కనిపించేదే నా ఇల్లు. నేను నిన్ను ఇప్పుడు ఈ కొండ మీదనే వదిలి వెడతాను. నువ్వు నా ఇంటికి చేరుకోవాలి. నా ఇంటి బయట వాకిలి దగ్గర ఒక మేక కట్టివేసి ఉంటుంది. ఆ దగ్గరలోనే ఒక గడ్డిమోపు ఉంటుంది. నువ్వు ఆ గడ్డిమోపును మేక ముందు వెయ్యాలి. అది మొదటి పని. ఈ పని చేసిగాని నువ్వు ఇంటి ఆవరణలో అడుగు పెట్టకూడదు. ఈ పని చేసి నువ్వు ఇంటి ఆవరణలోకి వెడితే అక్కడ నీకు కొన్ని కోళ్లు కనిపిస్తాయి. ఆ దగ్గరలోనే కొంత ధాన్యం ఉంటుంది. నువ్వు ఆ ధాన్యం కోళ్ల ముందు చల్లాలి. ఇది రెండో పని. ఈ రెండు పనులు చేసి నేను తిరిగి వచ్చే వరకు నా ఇంట్లో ప్రవేశించకుండా బయటి ఆవరణలోనే కనిపెట్టుకుని ఉండాలి. అలా కాకుండా ఇంట్లో ప్రవేశించబోయావంటే నువ్వు, నీ గుర్రం, నీ కుక్క ముగ్గురు ఒక్కసారిగా చస్తారు అని చెప్పి సన్యాసి కొండ దిగి త్వర త్వరగా వెళ్ళిపోయాడు. పాపం రాజకుమారుడికి ఏం చేయాలో తోచలేదు. ఏ దారిన పోతే సన్యాసి ఇంటికి చేరుకోగలడో తెలియదు. కానీ దేవుడి మీద భారం వేసి బయలుదేరాడు. దారిలో ఎన్నో గుట్టలు, మిట్టలు, వాగులు దాటవలసి వచ్చింది. చాలా కష్టాలు పడి అన్నీ దాటాడు. అలాగే మరికొంత దూరం వచ్చేసరికి రాజకుమారుడి దారిలో ఒక వెడల్పాటి కాలువ అడ్డు వచ్చింది. కాలువకి అవతల వైపు కొంత దూరంలో కోట కనిపించింది. కోట కనిపించేసరికి రాజకుమారుడికి మనస్సు స్థిమితపడింది. కానీ కాలువ దాటడం ఎట్లా? కొంతసేపు ఆలోచించాక రాజకుమారుడికి ఒక ఉపాయం తట్టింది.
తను గుర్రం మీద ఎక్కాడు. కుక్కని ఒళ్ళో కూర్చోపెట్టుకుని గుర్రాన్ని అదిలించాడు. గుర్రం వాయు వేగంతో కాలవ అవతలి ఒడ్డుకి దూకింది. కాసేపు విశ్రాంతి తీసుకొని రాజకుమారుడు కోట వాకిలి దగ్గరికి పోయాడు. సన్యాసి చెప్పినట్లుగానే కోట గుమ్మం దగ్గర ఒక మేక, ఆ దగ్గరలోనే ఒక గడ్డి మోపు కనిపించాయి. రాజకుమారుడు గడ్డి మోపు మేక ముందు పడేశాడు. మోపు కింద పడి పడటంతోటే అది మూడు తోడేలుగా మారింది. రాజకుమారుడి వెంట ఉన్న వేటకుక్క ఒక్కసారి ఆ తోడేళ్ల మీదకి దూకింది. మూడు తోడేళ్లు అమాంతం మేక మీద పడి దాని నోట కరుచుకొని వెనక్కి తిరిగి చూడకుండా కొండవైపుగా పరిగెత్తిపోయినాయి. తర్వాత రాజకుమారుడు ఇంటి ఆవరణలో ప్రవేశించాడు. సన్యాసి చెప్పినట్లుగానే అక్కడ మూడు కోళ్ళు, ఆ దగ్గరలోనే ధాన్యం కనిపించాయి. రాజకుమారుడు ధాన్యం కోళ్ల ముందు చల్లాడు. ధాన్యం నేల మీద పడటంతోటే మూడు పిల్లులుగా మారింది. కుక్క మళ్ళీ వాటి మీదకు దూకింది. ఆ మూడు పిల్లులు చేరి కోళ్లని నోట కరుచుకొని కొండవైపుకు పరిగెత్తి పారిపోయినాయి. పై రెండు వింతలు చూసేసరికి రాజకుమారుడికి కోటలో ప్రవేశిస్తే ఏం వింత జరుగుతుందో కూడా తెలుసుకోవాలని కుతూహలం కలిగింది. కానీ ముగ్గురు ఒక్కసారి చస్తారు అని సన్యాసి భయపెట్టడం వల్ల రాజకుమారుడికి కోటలో ప్రవేశించడానికి మొదట ధైర్యం చాలలేదు. కానీ అంతకంతకి ఏమి వింత జరుగుతుందో తెలుసుకోవాలనే కుతూహలం జాస్తి కాసాగింది. అందువల్ల ఏదైతే అదవుతుంది అని ధైర్యం తెచ్చుకొని రాజకుమారుడు గుర్రాన్ని కుక్కని ఆవరణలోనే వదిలి కోటలోకి ప్రవేశించాడు. అయితే రాజకుమారుడు కోటలో ప్రవేశించాక ఏమేం వింతలు చూశాడు? అసలు ఈ సన్యాసి ఎవరు? మూడు నెలల్లో బిడ్డలు పుట్టడం ఏమిటి? ఐదు నెలల్లో ముగ్గురు రాకుమారులకు పుట్టారు. అసలు ఈ సన్యాసి కథ ఏమిటి? తర్వాత ఏం జరిగింది? రాజకుమారుడు కోటలో చూసిన వింతలు ఏమిటో తరువాయి భాగంలో చూద్దాం. ఈ కథ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు చందమామలోనిది. రచయిత బి వేణుగోపాల్ గారు, మద్రాసు నుంచి. ఇక ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.